ఏపీలో ఎన్నికల ప్రక్రియ షురూ అయిందని చెప్పాలి. మామూలుగా రావాల్సిన టైం కంటే కూడా ఒక ఇరవై రోజుల ముందే ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని చెప్పి ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో రేపు ఇరవై రెండు ఇరవై మూడు ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తూ ఇక్కడ ఐఏఎస్లతోటి ఐపీఎస్లతోటి మీటింగ్ పెట్టి సమస్యాత్మకమైన ప్రాంతాలు ఏమైనా ఉన్నాయా, ఓటింగ్ని మనం ఎన్ని బూతుల లెవెల్లో నిర్వహించాలి, ఎలా నిర్వహించాలి, ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, ఎక్కడెక్కడ పటిష్టమైన చర్యలకు ఎంత కావాలి, కేంద్ర బలగాలు ఎన్ని ఎంత ఉండాలి, ఇదంతా చర్చించనున్నారు. సమస్యాత్మకమైన బూతుల్లో కూడా పరిశీలించనున్నారు. కేంద్రం నుంచి బలగాలు అయితేనేమి, లేకపోతే ఏ రకంగా ఎలా నిర్వహించాలి, ఇవన్నీ ఇరవై రెండు ఇరవై మూడులో చర్చించబోతున్నారు. ఇప్పటికే ప్రతిపక్షం, అధికార పక్షం ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దొంగ ఓట్లు జరుగుతున్నాయి, టీడీపీ హైదరాబాద్లో కానీ లేకపోతే వేరే వేరే ప్రాంతాల్లో నివసించే వాళ్ళు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళని ఓట్లు ఓటర్లుగా చేరుస్తూ ఆంధ్రప్రదేశ్లో దొంగ ఓట్లు అనేవి పెంచడానికి ప్రయత్నిస్తూ ఉంది. పక్క రాష్ట్ర ఓ ఓటర్లని ఆంధ్రప్రదేశ్లో ఆ అప్రూవల్ చేయించుకుంటున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పి కేంద్రానికి, కేంద్ర ఎన్నికల సంఘానికి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఫిర్యాదు చేసింది. ఆ తర్వాత ప్రతిపక్ష పార్టీ అయినటువంటి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి పార్టీ ఓట్లు తొలగింపు జరుగుతూ ఉంది. ఇది పూర్తిగా అధికార పక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతుల మీదుగా జరుగుతుంది, వాళ్ళ కనుసన్నల్లోనే జరుగుతుంది, పూర్తి వాళ్ళ తెలిసే జరుగుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారి తరపున ఆయన కేంద్ర ఎన్నికల సంఘానికి వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇవన్నీ బేరీ చేసుకుంటూ కేంద్ర ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా అదే మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పర్యటించడానికి ఏదైతే ఉందో దాని మీద దృష్టి అయితే జరుగుతూ ఉంది. ఇప్పటికే పద్దెనిమిది సంవత్సరాలు జరిగి మొన్నటితోటి అక్టోబర్తో నిండిన వాళ్ళకి ఓట్లు అనేవి కొత్త ఓట్లు జత చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. రేపు జనవరి twenty sixth I think last అనుకుంటున్నాను. ఆ లోపు లేకపోతే జనవరి ఒకటి లోపు ఎయిటీన్ ఇయర్స్ లోపున ఫారం సిక్స్ ద్వారా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తూ ఉంది. ఇవన్నీ ఓటర్లకు ఏ రకంగా తెలియజేయడానికి పరిస్థితులు వాళ్ళు ఇప్పుడు పర్యటిస్తున్న కేంద్ర బిందువుగా చుట్టూ వాళ్ళ చుట్టూ అయితే మాత్రం చర్చలు జరుగుతూ ఉన్నాయి.